వెల్కమ్ టు న్యూస్ విజయదుర్గాదేవి మండప నిర్మాణానికి శంకుస్థాపన చేసిన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీను జీవీఎంసీ డెబ్బై ఐదో వార్డు పెదగంటి పరిధి కండిపిల్లివారి వీధి ప్రాంతంలో కొలువయ్యున్న శ్రీ విజయదుర్గాదేవి అమ్మవారి ఆలయ మండప నిర్మాణానికి ఆలయ కమిటీ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శంకుస్థాపన పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక శాసనసభ్యులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు శ్రీ దుర్గా గణపతి సమేత జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ చైర్మన్ ఆకుల అప్పలసూరి పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం శంకుస్థాపన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ అమ్మవారి ఆలయ మండప నిర్మాణంలో సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరిపై అమ్మవారి కరుణా కటక్షాలు ఎల్లప్పుడూ ఉండాలన్నారు గ్రామ దేవతల దేవాలయాలు అభివృద్ధిలో గ్రామస్తులు యువత చూపిస్తున్న చొరవ ప్రశంసనీయమన్నారు అలాగే ఆలయం చుట్టూ ప్రహారీ గోడ నిర్మించి ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని వాకింగ్ ట్రాక్ పిల్లలకు ఆట వస్తువులు ఏర్పాటు చేస్తానని వారు హామీ ఇచ్చారు అలాగే నియోజకవర్గంలో పలు ప్రాంతాల్లో ఆలయ అభివృద్ధిలోనూ అలాగే పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించడంలోనూ ఆకుల అప్పలసూరి ఎంతో మందికి ఆదర్శంగా నిలవడం అభినందించ విషయం విషయమన్నారు అమ్మవారి కరుణా కటక్షాలు గ్రామ ప్రజలు అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో అరవై నాలుగో వార్డు కార్పొరేటర్ దల్లి గోవిందరెడ్డి టీడీపీ సీనియర్ నాయకులు పులి రమణారెడ్డి ఆలయ ధర్మకర్తలు తెప్పల దుర్యోధన ఆలయ సలహాదారులు పాటోజీ త్రినాథరావు చిన్ని పిల్లి తమ్మయ్యారెడ్డి కండిపిల్లి సత్యనారాయణ ఆలయ అధ్యక్షులు కలవల రమణ కండిపిల్లి వెంకటరమణ కండిపిల్లి జోగారావు బసరమాని శంకర్రావు కండిపిల్లి గురుమూర్తి ఎన్టీఆర్ మాలకొండయ్య చౌదరి కండిపిల్లి సత్యారావు కోదండరావు రామమూర్తి మరియు గ్రామ పెద్దలు గ్రామ మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు అందరికీ నమస్కారం ఈరోజు పాత గ్రామం అయినటువంటి కండేపల్లి వారి వీధిలో మరి విజయదుర్గ అమ్మవారు ఆలయ ప్రాంగణంలో నూతనంగా మరి ఆ కళ్యాణ మండపం నిర్మా నిర్మాణం చేయడానికి ఈరోజు గ్రామ పెద్దలందరూ అందరూ కూడా శ్రీకారం చుట్టారు దాంట్లో భాగంగా మరి స్థానిక కార్పొరేటర్ సోదరులు మా దళి గోవిందరెడ్డి గారిని అలాగే మా సీనియర్ నాయకులు నిర్వాసిత నాయకులు టీఎన్టీసీ నాయకులు అనేటువంటి పుల్ గారిని మరి దీనికి ఆహ్వానించడం జరిగింది ఇంకా అలాగే గ్రామ గ్రామ పెద్దలు అందరూ ఉన్నారు అలాగే సీనియర్ నాయకులు పెద్దాడ సోమనాయుడు గారు మహిళా సోదరు మనులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ శాస్త్రోత్తంగా మరి మనం శంకుస్థాపన చేయడం జరిగింది రమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఏదైతే ఈ స్లాబ్ తలపెట్టారో అది త్వరతగతి అయ్యేటట్టుగా అమ్మవారి అందరు ఆశీర్వ ఆశీర్వచనలు ఉండాలని కోరుకుంటూ అలాగే ఈ ప్రాంతం అంతా శుభిక్షుగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు కోరుతున్నాను దీంతో పాటు మరి ఆలయ నిర్మాణం చేసినటువంటి ప్రాంగణంలో సుమారు ఎకర ఎకరా ఉన్నారు సైట్ ఉంది దీంట్లో కూడా పార్క్ నిర్మాణం చేయాలని చెప్పేసి గ్రామస్తులు గత ఐదారు సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నారు దీంట్లో కూడా ప్రాంగణం ఇది ఏపీఐసి ల్యాండ్ అయినప్పటికీ కూడా గ్రామాన్ని ఆడుకున్నటువంటి లో పార్క్ ని నిర్మాణం చేయాలి తప్ప దీంట్లో ఇండస్ట్రీ పెట్టడానికి లేదు అందుకని ఇందులో పార్క్ నిర్మాణం చేసి వాకింగ్ ట్రాక్ జిమ్ ఎక్విప్మెంట్ కూడా ఎప్పి ఏర్పాటు చేస్తామని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే దీనికి ప్రతి ఒక్కరు కూడా సహకారం అందించాలి రోజు పిల్లలందరూ కూడా ఈ సెల్ ఫోన్ల బారిన టీవీల బారిన పడుతున్నారు ఎందుకంటే ఆట ఆడుకోవడానికి ఆట స్థలాలు లేకపోవడం వల్ల అలాగే దానికి అందరూ కూడా సాయ సహకారాలు అందించారని చెప్పి కోరుకుంటున్నారు అలాగే పెరగంటాడ కంటి వీధి మరి మండపం కళ్యాణ మండపం మరి రోజు శంకిస్తాపన చేయడం జరుగుతుంది మరి ఇది ఎన్నో నలభై యాభై లక్షలతో కూడుకునే ఖర్చు ఎందుకంటే పది మంది మరి గుడికొచ్చి సేవ చేసే గుణగానాలు ఉన్న వ్యక్తులు అలాగే ఈ హిందూ సాంప్రదాయాన్ని కాపాడాల్సిన కాపాడాల్సిన బాధ్యత మన ఉంది కాబట్టి ప్రతి ఇరుగు పొరుగు గ్రామస్తులు కానీ గ్రామంలో ఉన్నవారు కానీ మీ సాయ సహకారాలు అందించి మీ ఒక్క కష్టాన్ని పది మందికి ఉపయోగపడేదట్టు అంటే మనసు కష్టపడతాం ఆ కష్టం పది మందికి ఇలువులతో కూడుకునేది దేవస్థానానికి మనం చేయగలిగితేనే అది ఇలువులతో కూడుకుని అందుచేత కమిటీ వారు మీరు డోర్ టు డోర్ మీరు వస్తారు మీరు చూసిన సాయం మీరు చేసి పెట్టి దీన్ని ఇంకా ఘన విజయంగా మీరు చేసి చుట్టుపక్కల గ్రామంలో ఈ కందుబిల్లు అనే వీధులు ఇంత సభ మంచి గుడి కట్టారని ఆ పే తీర్థప్రదేశాలు మీకు దక్కాలని అలాగే ఇరుపూరు గ్రామస్తులు అందరూ కూడా మరి మీ యొక్క సహాయ సహకారాలు దయచేసి దయచేసి మన హిందూ సాంప్రదాయాన్ని మనం కాపాడుకున్నాం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది మన భార్య పిల్లలే కాకుండా మన హిందూ సాంప్రదాయాన్ని కూడా మనం కాపాడుకోవాలి అది మాత్రం మర్చిపోకుండా ప్రతి ఒక్క భక్తులు మరి కమిటీ వారు వస్తారు ఆ కమిటీ వారికి మీషన్ చూసిన సాయం మీరు చెయ్యండి వస్తువు కావచ్చు ధన రూపంలో కానీ మీ మనసును పంచండి మంచిని సమాజంలో పెంచండి మంచి అనేది ఎలాంటిదంటే అంటే ఉపకారం చేయగలిగే వ్యక్తుల్ని గొప్పవాళ్ళు అందుచేత మనం పుట్టి పెరిగాం మంచిది అనేది రుషి తెలియాలి రుషి అంటే ఏంటి మంచి పని మంచి పని చేసుకున్నప్పుడు పది మంది మంచిది సభస్ అనిపించుకోవాలనే ఉద్దేశంతో మరి కార్యక్రమం చేయడం జరుగుతుంది అందుచేత మరి గ్రామస్తులు కానీ ఇరుగు గ్రామస్థులు గ్రామస్తులు కానీ మరి దయచేసి దయచేసి మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము